Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే vlog కోసం ఎదురు చూస్తున్నారు కదా అండ్ చాలామంది కామెంట్ పెడుతున్నారు కూడా, ఏమైపోయారు అమూల్య vlogs పెట్టట్లేదు అది ఇది అని చెప్పేసి. నిన్న ఒక ఇన్స్టాగ్రామ్లో చిన్న పోస్ట్ ఒకటి, రీల్ ఒకటి పోస్ట్ చేశాను కాబట్టి చాలామందికి అర్థమైంది నేను విలేజ్ వెళ్ళిపోయానని. సో నిజమేనండి, ఈరోజైతే ఇది హైదరాబాద్లో వ్లాగే. ఈరోజు ప్యాకింగ్ అవన్నీ చేసుకుంటున్నాం summerholidays కోసం అని చెప్పేసి. ఒక టెన్ డేస్ అలా ఊరు వెళ్ళొద్దాం అని చెప్పి ఇంకా ప్యాకింగ్ చేసుకోవాలి. ఈరోజైతే మార్నింగ్ లేవగానే ఇంకా పిల్లలకి దోశ వేశాను. లవ్లీకేమో బెల్లం దోశ, లక్కీకేమో ఎగ్ దోశ వేసేసి నేను కూడా ఒక బెల్లం దోశ తినేసి ఇంకా మిగిలిన పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి. ఈరోజు హరి ఆఫీస్కి వెళ్ళిపోయారు, మేము రేపు జర్నీ స్టార్ట్ చేయాలి కాబట్టి ఈ రోజు ఏంటంటే పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదండి, అంటే ప్యాకింగ్స్ ఉన్నాయి కదా, ఆ ఆర్డర్స్ అన్ని ప్యాక్ చేసుకోవాలి. At the same time luggage pack చేసుకోవాలి. ఇంట్లో అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేసేయాలి ఎక్కడొక్కడ. అప్పుడైతే నేను రేపు ప్రశాంతంగా వెళ్ళడానికి కానీ, లేకపోతే మేము రావడానికి కానీ, అక్కడ ఉండడానికైనా సరే కొంచెం ప్రశాంతత ఉంటుంది. మెయిన్ నా ప్రాబ్లం ఏంటంటే మొక్కలు ఎక్కడ చచ్చిపోతాయేమో ఎండలకి. మేము డైలీ టూ టైమ్స్ వాటరింగ్ ఇస్తున్నా కూడా కొంచెం వాడిపోయినట్లు ఉంటున్నాయి. దానికోసమే కొంచెం టెన్షన్. ఎక్కడికైనా ఊరెళ్ళాలంటే, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈ మొక్కలుంటే మాత్రం ఎక్కడికి వెళ్ళలేమండి. ఆ బాధ ఎవరైతే మొక్కలు పెంచుతూ ఉంటారో వాళ్ళకి తెలుస్తాయి. మా ఇంట్లో ఉన్నది కొన్ని మొక్కలైనా అవి చచ్చిపోతే ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాను అన్నమాట. ఇంకా అలా దోశలు వేసేసుకున్నాం, తినేసాం కూడా. ఈరోజు హరి ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మిగిలిన పనులన్నీ నేనే చేసుకుంటున్నాం. అండ్ పిల్లల్ని కూడా లేపేసాను జల్దీ, అంటే మళ్ళీ నైట్ పడుకోరు. మేము నెక్స్ట్ డే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, అందుకోసం అని చెప్పి. ఇంక ఇక్కడ చూడ చూడండి ఈ ఈ నూరు వరహాలు ఏంటంటే ఇవి పింక్, బట్ ఎందుకో వైట్గా పూస్తున్నాయి. ఏంటి రీజన్ అర్థం కాలేదు. ఇవి దానిమ్మ కాయలు, ఇవన్నీ కోసుకోవాలి. ఒకటే కొమ్మకున్న కాయలు అన్నమాట. ఊరికెళ్తున్నాం కాబట్టి నేను కొయ్యకుండా అలా ఉంచాను. మొన్న కోసినవేమో ఇక్కడ మా కాలనీలో ఇచ్చేసాను అన్నమాట కొన్ని కొన్ని అలా. మొక్కలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఈరోజు వాటర్ పోసాను. అలాగే బట్టలన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసుకోవాల్సినవి, అలాగే వాషింగ్ మిషన్లో వేసుకోవాల్సినవి అన్నీ కూడా ఉతికేసుకున్నాను అన్నమాట. అవన్నీ ఉతికేసాను. ఇంక ఇక్కడ నిన్నేమో కరుణజ్యోతి ట్రస్ట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి బట్టలు అనేటివి డొనేట్ చేశానండి. లాస్ట్ టైం చెప్పాను కదా, చాలామంది అడిగారు ఎవరికి ఇచ్చారు ఏంటి మాకు డీటెయిల్స్ చెప్పండి, మేము కూడా మేము డొనేట్ చేస్తామని చెప్పేసి. ఎవరైనా ఏమైనా ఇవ్వచ్చండి. అది ఎల్బీ నగరు, హయత్ నగర్ ఏదో ఉందని చెప్పారు. వాళ్ళు కార్డు కూడా మా ఇచ్చారు వెళ్ళారన్నమాట. అంటే నెంబర్స్ కూడా ఇచ్చారు వెళ్ళారు. ఎవరైనా సరే వెళ్ళి డొనేట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మేమైతే ఇంటికి వస్తారు కదా అందుకోసం అని చెప్పేసి బట్టలు అయితే అసలు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేశాను. నిజం చెప్పాలంటే ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ నేను డొనేట్ చేస్తానని చెప్పానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దోసపిండి అలాగే ఉంది, అన్నం పెట్టేశాను. పెరుగేసుకొని తిందామని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే పెరుగు అలా ఉండిపోయింది, మళ్ళీ ఊరెళ్ళి వచ్చేసరికి అది పాడైపోతుంది కాబట్టి ఆ పెరుగు మొత్తం క్లియర్ చేసేయాలన్నమాట ఈరోజు. లక్కీ లవ్లీ స్నానాలు చేశారు చక్కగా అండ్ టీవీ చూసుకుంటున్నారన్నమాట. మిగిలిన పని నేను చేసుకుంటానంటేను వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు. అప్పటిదాకా లవ్లీ బ్యాగ్ ప్యాక్ చేద్దామా బ్యాగ్ ప్యాక్ చేద్దామా అంటూ తగులుకుంటా ఉంది నా వెనక. అన్నీ తీసి అక్కడ పెట్టి నేను మళ్ళీ డాడీ వచ్చాక ప్యాక్ చేస్తాననేసరికి ఓకే అన్నది. ఊరికి తీసుకెళ్ళిపోతున్నాను అన్నమాట, ఊర్లో సేల్కి.
మన బట్టలు
బ్యాగ్ ఉంటుంది కదా ఇంకోటి, ఇంకో బ్యాగ్ ఉందిగా.
అయితే నాకు ఇచ్చే మీ అది ఎత్తుకోండి.
అయితే ఆ బ్యాగ్లో బ్యాగ్లో అంటున్నా, ఆహా పెద్ద బ్యాగ్లో ఆ సరిపోవాలి కదా అవన్నీ, ట్రాలీ బ్యాగ్లో సర్దేసేయాలి అవి.
శారీస్ దీంట్లో పెట్టు. ఇందులో ఫోర్ మెంబర్స్ క్లోత్స్ పడతాయి అనుకుంటున్నాను మమ్మీ. ఇందులో four members clothes for seven days.
అలా పట్టవురా, అందుకేగా ఇంకొక బ్యాగ్ ఉంది అది ఎత్తుకోవాలి. అలాగే మళ్ళీ ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకోవాలి కదా డాడీది అవన్నీ. సరేలే ఉండు, నేనేమో చెప్పడానికి ఎక్కడ వచ్చి కూర్చున్నా మర్చిపోయినా ఇప్పుడు. అయితే ఇవి ఇప్పుడు కొన్ని ఏంటంటే ప్యాకింగ్ చేయాలండి, కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి, అందుకే ఇక్కడికి వచ్చాను యాక్చువల్లీ. అవి ఉంచేసుకొని మిగిలినవన్నీ తీసుకెళ్ళిపోతాను అన్నమాట. ఇంకా మీకు కొద్ది రోజులు అంటే ఒక టెన్ డేస్ వరకు ఏం ఆర్డర్స్ తీసుకోను. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఈరోజు ఆర్డర్స్ కూడా ఏం తీసుకోలే, నిన్న కూడా తీసుకోలేదన్నమాట. అంటే ఇప్పుడు ఇప్పుడు ప్యాకింగ్ చేస్తా కాబట్టి ఆ ప్యాకింగ్ చేయాల్సినవి ఉన్నాయి, వాటితో పాటు ప్యాకింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇంట్లో స్టాక్ ఉన్నవి తీసుకున్నాం అన్నమాట, కొత్తవి అయితే తీసుకోలేదు. అండ్ జ్యోతి గారు కట్టుకున్న శారీ చాలా మంది అడుగుతున్నారు కదా, ఇదే అనుకుంటా నిజం చెప్పాలంటే బ్యాడ్ లక్ అని. మేము ఇప్పుడు ఊరు వెళ్ళిపోతున్నాం కాబట్టి నేను మళ్ళీ ఆ స్టాక్ తెప్పించి ఇప్పుడు సేల్కి పెట్టలేను. చాలామంది ఎంక్వైరీస్ వస్తున్నాయి, తన కట్టుకున్న శారీనే కావాలని చెప్పేసి, పింకే కావాలి అని. అలాగే కొంతమంది కలర్స్ చూపించమని చెప్పేసి అడుగుతున్నారు. బట్ ఏంటంటే ఊరు వెళ్ళిపోతున్నాను కాబట్టి నేను ఇప్పుడు కొత్త ఆర్డర్స్ ఏం తీసుకోవట్లేదు, ఇరిగిపోతుంది.
మీరంతా కార్లో నేను దీంట్లో వస్తా.
కొత్త ఇరిగిపోతుంది. నీకేదో ఫోన్ వస్తుంది. కొత్త ఆర్డర్స్ ఏం తీసుకోలే. మళ్ళీ ఇక్కడికి వచ్చావా? నేను మర్చిపోతా, మళ్ళీ అక్కడ ఉన్నావా? డిస్టర్బ్ చేసావా? దాన్ని ఎత్తు ఫస్ట్. అందుకని చెప్పి ఇంకా కొత్త ఆర్డర్స్ ఏం తీసుకోలేదండి. యాక్చువల్లీ ఆ జ్యోతి గారు కట్టుకున్న శారీలో ఇప్పుడు మనకు ఓన్లీ వైట్ పింక్ అవైలబుల్ ఉన్నింది ఈరోజు. ఈరోజు ఎవరైనా దాన్ని అడిగితే కనుక ఆర్డర్ ప్లేస్ చేద్దాం అనుకున్నా, కానీ అందరు కూడా తను కట్టుకున్న శారీయే కావాలన్నారు. దాంట్లో కలర్స్ పెట్టమని చెప్పారు. యాక్చువల్లీ నేను ఒక ten days summer holidays enjoy చేసి వచ్చిన తర్వాత ఇంకా మీకు అందరికీ కూడా ఆ స్టాక్ తీసుకొచ్చినప్పుడు ఆ స్టాక్ తీసుకొచ్చి ఆ స్టాక్ తీసుకొచ్చి ఇంకా ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఇప్పుడైతే కనుక ఏం చేయలేను. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా ఏం ఆర్డర్స్ తీసుకోను. క్లియరెన్స్ సేల్లో కూడా ఏం ఉండవు. ఇంకా చీరలన్నీ ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను కాబట్టి ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఇంకా కొత్త కలెక్షన్ తీసుకొచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. నార్మల్గా vlogs ఇంకా న్యాచురల్ vlogs పెడుతూ ఉంటాను, అవి చూస్తూ ఉండండి మీరు హ్యాపీగా. నచ్చితే కనుక లైక్ చేద్దురు కానీ మీరు అందరూ కూడా ఇష్టపడతారు అవే. ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు, ఏంటి అమూల్య vlogs మానేశారా ఏంటి కొంపదీసి అని. Vlogs ఎలా మానేస్తాను చెప్పండి, అస్సలు మానను. బట్ ఏంటంటే సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తూ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్స్, అందుకోసం అని చెప్పేసి అవి పెడుతూ ఉన్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదన్నమాట. ఓకేనా? ఇంకా ఈరోజు అయితే బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి, పైన దానిమ్మకాయలు కోసుకోవాలి అండ్ మొక్కలు తీసుకొచ్చి కింద పెట్టాలి. మా ఫ్రెండ్కి చెప్పెళ్ళాను ఇంకా వాటర్ పోయమని చెప్పేసి, ముందే సమ్మర్ కదండి అందుకోసం అని చెప్పేసి. ఇంకా అంటే పైకి కిందికి వెళ్ళాలంటే ఎవరికైనా ఇబ్బంది కాబట్టి పైన ఉన్న మొక్కలన్నీ తీసుకొచ్చి కింద పెట్టేస్తాను. ఓన్లీ ఒక మల్లి చెట్టు మాత్రం పైన ఉంచేస్తాం అన్నమాట. మిగిలినవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయాలి. హరిగారు వచ్చే లోపల ఈ ప్యాకింగ్స్ చేసేయాలి. ఒక సిక్స్ ప్యాకింగ్స్ ఏమో ఉన్నాయి, అవి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి అక్కడవన్నీ ఇవి నీట్గా సర్ది పెట్టేయాలి. అలాగే మా లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. సో రేపు మార్నింగ్ మేము జర్నీ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట, హైదరాబాద్ టు సూళ్లూరుపేట. రేపు కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి కదా, బీభత్సంగా ఉన్నాయి, అందుకోసం అని చెప్పి కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతే మనం కూడా కొంచెం బాగుంటుంది. అందుకని రండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాకింగ్ చేసేసుకుందాం. నేను ఊరు నుంచి వచ్చాక ఏదైతే జ్యోతి గారు కట్టుకున్నారో ఆ శారీ స్టాక్ తీసుకొచ్చాక నేను అప్డేట్ చేస్తానండి మన అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అనే పేజీలో. అలాగే యూట్యూబ్లో కూడా మీకు చెప్తాను, అప్డేట్ ఇస్తాను. అలాగే నేను ఇంకా ఓల్డ్ స్టాక్ ఏముండదు క్లియరెన్స్ సేల్కి, ఆల్రెడీ ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. అండ్ ఊర్లోకి తీసుకెళ్ళిపోతున్నాను కాబట్టి ఆల్మోస్ట్ అక్కడే ఫినిష్ చేసేస్తాను అవి. ఇంక ఇక్కడికి వచ్చాక హైదరాబాద్ మళ్ళీ కొత్త స్టాక్ తీసుకొస్తాను అన్నమాట. అందుకే ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. చాలా మంది నైటీలు అడుగుతున్నారు, లేవండి మోస్ట్లీ అన్నీ అయిపోయాయి. ఒక ఎయిట్ ఏమో మిగిలి ఉంటే మా ఫ్రెండ్ నేను ఇద్దరం తీసేసుకున్నాం అన్నమాట. ఇంకో కొత్త కలెక్షన్ తీసుకొస్తాను. చాలా వరకు బడ్జెట్ ఫ్రెండ్లీ, అందరూ సిక్స్ హండ్రెడ్ లోపల తీసుకురమ్మంటున్నారు కాబట్టి ఆ మోడల్స్లో ఎక్కువ తీసుకొస్తాను. తీసుకొచ్చాక నేను ఖచ్చితంగా అప్డేట్ చేస్తా. హరి వచ్చేసారు ఆఫీస్ నుంచి. వస్తూ వస్తూ తాటి ముంజలు తీసుకొచ్చారు, అవి తినాలి. ఇంకా టేస్ట్ చేశాను ఒకటి, లవ్లీకి ఇచ్చేసాను. లవ్లీకి చాలా ఇష్టం అందుకని. ఇక్కడ హరిగారు ఏదో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు రాగానే. ఇంకా నేనేమో ఈ ప్యాకింగ్స్ ఉన్నాయి ఈరోజు అంటే నిన్నవి, ఈ ప్యాక్ చేసేసి ఇచ్చేసేయాలి. ఈరోజు నిన్న అంటే టూ డేస్ తీసుకోలేదన్నమాట, దాని ముందు రోజు ఇవి ఇవి ప్యాక్ చేసేసి, అంటే కొన్ని ఏంటంటే స్టాక్ ఉన్నవి మళ్ళీ కొత్త రీస్టాక్ తెచ్చుకోవాల్సిన ఆర్డర్స్ ఉంటాయి కదా, అవి తీసుకోలేదు ఇంకా. అలా ప్యాక్ చేస్తాను. అవి ప్యాక్ చేసాక ఇంకా కొరియర్కి ఇచ్చేసి రావాలి. దానికంటే ముందు వెళ్ళి దానిమ్మకాయలు కోసేసుకుంటే పైన కొంచెం వెలుతురున్నప్పుడే, అంటే మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వడానికి రేపు బాగుంటుంది కదా, అందుకని రేపు హడావిడి లేకుండా. మా మల్లి చెట్టు మేము ఊరు వెళ్ళిపోతున్నప్పటికి ఎన్ని పూలు పూస్తుందో.
ప్రతిరోజు చికెన్ మటన్ తినిపిస్తాను దాన్ని.
చికెన్ నీళ్ళు మటన్ నీళ్ళు బాగా తాగి మంచిగా పువ్వులు వచ్చాయి. చూడండి,
మా ప్లాంట్ నాన్ వెజిటేరియన్.
అలా అనేం లేదు, అన్ని మల్లె చెట్లకు పోస్తారు, అందుకని బాగా వస్తాయి. చూడండి మొత్తం అంతా కట్ చేసి అలాగే డైలీ వాటరింగ్ ఇస్తున్నాం. అలాగే చికెన్ మటన్ కడిగిన నీళ్ళు, ఎగ్ అది ఎగ్ ఎగ్ షెల్స్, తర్వాత ఏంటివి ఇంకేంటి నాన్న,
అన్నం లేదు,
అన్నం బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం నీళ్ళు కాదు ఎత్తుకుపో,
బిర్యానీ.
బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే వచ్చేసి వెజిటేబుల్ వెజిటేబుల్ వేస్ట్ అంతా వాటర్లో మిక్స్ చేసి అలా దాన్ని స్టోర్ చేసి ఆ వాటరింగ్ ఇస్తున్నాం.
నేను నీళ్ళని సగంలో కొట్టేసుకుని ఇరిగిపోయింది.
ఎందుకు
ఏంటి ఫ్రిడ్జ్ దగ్గర కొట్టేసుకున్నా.
కళ్ళు కనబడట్లేదా నీకు?
కాదు మేడం,
తెచ్చాను మమ్మీ మీకోసమే.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదో ఒకటి వేసి కొట్టేసుకుంటున్నావు ఎందుకు?
ఎవరికి తెలుసా? ఎవరికి
ఆ కార్ నీకేం కొడుకు
ఇందా దరా లక్కీనైనా పట్టుకో,
కర్ర స్టిక్ తెచ్చాను మమ్మీ మీకు.
అందినంత వరకు కోసుకోవాలా. అవి అడబడి పోయి దాని మీద పోయి
పోయి అనుకున్నది అడుగుతాను.
రండి రండి పోతురు రండి.
నేను బాస్కెట్ ఫ్యాన్. ఊరికి తీసుకెళ్తాం మిమ్మల్ని.
Yes of course.
ఓ అయితే ఊరికి తీసుకురాకపోతే ఇప్పుడే నాకు వస్తా.
ఎప్పుడైతే తినేస్తాం మేము ఈరోజు.
ఇన్ని ఉంచంగా అబ్బా రాదు. నువ్వు నువ్వేం చేస్తున్నావు?
నేనా మమ్మీ?
కర్ర అక్కడ పడే చేతి దొరికినవన్నీ కాయలు కోసుకోండి, ఎర్రగున్నవన్నీ
నాకు రా మమ్మీ ఇది ఓకేనా?
అన్నీ కోసేయాలి. కోసు నీ ఓవర్ యాక్షన్ ఆపు చష్మిక.
తీసుకోపోతే మమ్మీ నా బాబు కట్.
చూడు చూడు
చూడండి ఇన్ని కాయలు, ఈ కవర్ మొత్తం నిండిపోయింది.
నన్ను చూడండి.
వన్
మొత్తం ఒక్కటే కొమ్మ, రెండు కాదు మూడు కాదు ఏం కాదు, ఒకే కొమ్మ.
ఇద్దాం.
చెట్టు మొత్తం తీస్తే పది అలాంటివి కవర్స్ టెన్ అయిపోతాయి.
లక్కీ హెల్ప్ చేయకుండా అక్కడి నుంచి. సరే సన్సెట్ ఎంత బాగుందో.
ఇంకొంచెం లోలోగా బాగుంటుంది.
సన్సెట్ చూపించాను మమ్మీ. This is our కరివేపాకు చెట్టు. ఇక్కడ ఏదో ఉంది, ఏంటది?
ఆడ చూడు.
This is మల్లె చెట్టు.
ప్లాస్టిక్ కంటైనర్లో.
ఎన్ని ఉన్నాయి చూడండి, మొగ్గలన్నీ ఇక్కడే ఉన్నాయి.